వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
పోలింగ్ రోజు మాచర్ల ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో బయటకు రావడంతో ఎన్నికల కమిషన్ సీరియస్ అయింది. రంగంలోకి దిగిన ఈసీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy అరెస్టుకు రంగం సిద్ధం చేసింది. అయితే పిన్నెల్లి విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అన్ని ఎయిర్పోర్టులను ఏపీ పోలీసులు అప్రమత్తం చేసినట్లుగా సమాచారం. పిన్నెల్లిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. పిన్నెల్లి సోదరులను పట్టుకునేందుకు ఏపీ పోలీసు బృందాలు హైదరాబాద్ లో గాలింపు చేపట్టారు. మొత్తం మూడు చట్టాల పరిధిలో పది సెక్షన్లతో పిన్నెల్లిపై కేసులు నమోదయ్యాయి. ఐపీసీ, ఆర్పీ, పీడీపీపీ చట్టాల పరిధిలో పది సెక్షన్ల కేసు నమోదు చేశారు. ఐపీసీ కింద one forty three, one forty seven, four forty eight, four twenty seven, three fifty three, four fifty two, one twenty B సెక్షన్ల కింద కేసులు. పిన్నెల్లిపై పీడీపీపీ చట్టం కింద మరో కేసు నమోదు చేశారు. పిన్నెల్లిపై ఆర్పీ చట్టం one thirty one, one thirty five సెక్షన్లతో కేసులు కూడా నమోదు చేశారు. ఈ నెల ఇరవైనే పిన్నెల్లిపై కేసు పోలీసులు నమోదు చేశారు. పోలింగ్ రోజు ఏపీలో మొత్తం తొమ్మిది చోట్ల ఈవీఎంలు ధ్వంసం కాగా ఒక్క మాచర్లలోనే ఏడు చోట్ల ఈవీఎంలు ధ్వంసం చేశారని ఏపీ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఎంకే మీనా తెలిపారు. పది సెక్షన్ల కింద మాచర్ల ఎమ్మెల్యేపై కేసులు పెట్టాం. ఏడేళ్ల వరకు ఆయనకు శిక్ష పడే అవకాశం ఉందంటున్నారు. ఆయన అరెస్టు చేయడానికి ప్రత్యేక బృందాలు వెళ్లాయి. ఎవరినీ వదిలే ప్రసక్తే లేదని ఎంకే మీనా తేల్చి చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.